షమీరా దర్శన్ తొలి రాత్రి కోసమని అందంగా రెడీ అయ్యి శరణ్యను రూమ్లో నుంచి బయటకు నెట్టేసి ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఒకరికొకరు దగ్గరవ్వబోతూ ఉంటారు. ఇక శరణ్య మాత్రం రూమ్ బయట నుంచొని దర్శన్ కోసం ఏడుస్తూ ఉంటుంది. ఇక దర్శన్ షమీరా మాత్రం చాలా సంతోషంగా ఒకరినొకరు హగ్ చేసుకోబోతూ ఉంటారు. ఇక మరోవైపు శరణ్య బయటికి వెళ్ళి స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చొని ఈరోజు ఆయన షమీరా పూర్తిగా ఒక్కటవ్వబోతున్నారు. ఇక ఆయన మనసులో నాకు ఎలాంటి స్థానం లేదు, అలాంటప్పుడు నేను ఇంకా బ్రతికుండటం అనవసరం అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శరణ్య ఒక్కసారిగా లేచి నుంచొని ఎక్కడికో వెళ్ళబోతూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ షమీరా ఇద్దరు కూడా ఒకరికొకరు దగ్గరయ్యి ఒకరికొకరు ముద్దు పెట్టుకోబోతూ ఉంటే దర్శన్ షమీరను సడన్గా పక్కకు నెట్టినట్టు చేసి లేస్తాడు. షమీర మాత్రం షాకింగ్గా దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.